ఏంటి, మా మొండిబాబుకి నేను నచ్చానా?
మళ్ళీ లైఫ్లో అమ్మాయి జోలికి పోతా అనుకోలే అంజలి.
అసలు నన్ను చూస్తేనే కంపరం అనుకున్నా, ఇదెప్పుడు జరిగింది? అయినా ఎక్కడో డౌట్ కొడుతుంది. అసలు అమ్మాయిలంటేనే నచ్చని అర్జున్కి నేనెలా నచ్చాను? ఒకసారి ఫోన్ చేసి కన్ఫర్మేషన్ తీసుకుందాం.
హలో.
హలో అర్జున్.
చెప్పు.
ఎలా ఉన్నావు?
హ్మ్?
అదే నైట్ ఇంటికి సేఫ్గా వెళ్ళావో లేదో అని.
హా, సేఫ్గా వచ్చేసా.
ఇంకా తిన్నావా అర్జున్?
ఎందుకు కాల్ చేసావు?
ఆ?
అదే, ఎందుకు కాల్ చేసావు? ఏమన్నా వర్క్ రిలేటెడా?
లేదు, ఊరికే కాల్ చేశా. సరే బాయ్. ఖచ్చితంగా నేనంటే ఇష్టమని చెప్పడు కానీ పోజులు కొడుతున్నాడు.